Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు అయితే మరి అబుదాబిలోని మా ఫ్రెండ్ నాగరాజు గారి దగ్గర సారీస్ అయితే ఉన్నాయండి. మరి ఎవరికైనా కావాల్స్తే నెంబర్ పెడతాను, పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, మీకు ఫోటో పంపిస్తారు. డైరెక్ట్గా వెళ్ళి మీరు చూసుకున్న మీరు నచ్చింది తీసుకోవచ్చు. తప్పనిసరిగా చూడండి వీడియో అంత లాస్ట్ వరకు. మీకు నచ్చిన సారీ వాట్సాప్ పెట్టినా సరే, లేదా మీరు వెళ్ళినా సరే మీకు ఆయన ఇస్తారు. చాలా బాగున్నాయండి క్వాలిటీ, కొత్త కొత్త మోడల్ అన్నమాట. కొత్తగా తెచ్చారండి, మొన్నే తెచ్చారు. మరి ఎవరికైనా కావాలని అనుకుంటే కనుక తప్పనిసరి ఆయన ఫోన్ చేయండి, ఫోన్ నెంబర్ పెడతాను. చాలా మంచి మంచి సారీస్ అండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. చూడండి క్యాట్లాగ్ ఉంది కదా, ఎలా ఉందో సేమ్ సారీస్ అన్నమాట. మీకు అందులో ఏ సారీ కావాల్సిన పెడుతున్నారు చూడండి, ఒకటి ఒకటి. ఇందులో మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ పెట్టినా సరే, మీరు ఫోన్ చేసి వాట్సాప్ ఫోటో పెట్టమన్నా సరే ఆయన మీకు పంపిస్తారు. అండ్ డైరెక్ట్గా వెళ్ళండి, తీసుకోండి. సారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి, మంచి క్వాలిటీ సారీస్. ఎవరికి నచ్చితే వారు కంపల్సరీగా ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ పెడతాను పైన చూడండి. వేరే క్వాలిటీ క్యాట్లాగ్లో ఎలా ఉన్నాయి అలా ఉంటే సేమ్ సారీస్ అన్నమాట. చూడండి మంచి మంచి కలరు, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. మంచి సారీస్ అండి, తప్పనిసరిగా తీసుకొని చాలా బాగున్నాయి, మంచి మంచి క్వాలిటీ. మొన్న తెచ్చారండి కొత్తగా కొత్తగా మాట. చాలామంది తీసుకున్నారు కూడా. చూడండి చాలా బాగుంది సారీ, చాలా వర్క్ కూడా ఉంటుంది బ్లౌజ్కి. ఇది వేరే మోడల్ అన్నమాట. చూడండి ఇందులో రకాలు చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే మట్టుకి తప్పనిసరిగా తీసుకోండి నచ్చిన వారు. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంకా మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి, మంచి సారీస్ కూడా ఉన్నాయి. మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా ఫోన్ చేయండి, నెంబర్ పైన వస్తూ ఉంటుంది. చూడండి ఎలా ఉంది క్యాట్లాగ్, ఎలా ఉంది చూసారా, అలాగే సారీ ఉంటుంది అన్నమాట. చాలా బాగున్నాయి.
వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి. తక్కువ రేట్ నుంచి కూడా ఉన్నాయండి. మీరు ఫోన్ చేస్తే మీకు రేట్ చెప్తారు. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వెంటనే రేట్ అడగండి. మీకు నచ్చితే కనుక వెళ్ళండి, తప్పనిసరి తీసుకోండి. మళ్ళీ సార్ వచ్చిన వెంటనే తొందరగా మీకు వీడియో పెడతాను. నా వీడియో తప్పనిసరిగా చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను. మా ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకున్న అందరూ. చూడండి, చాలా బాగున్నాయి సారీస్. మంచి డిజైన్, మంచి వర్క్ ఉంది, మంచి మంచి ఫ్లవర్స్ ఉన్నాయి. అందులో కలర్స్ చూసారా, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఉన్నాయండి. ఆర్డర్ పెట్టుకుని తొందరగా. చాలా బాగున్నాయి కదండి, తప్పనిసరిగా తీసుకోండి. చాలా బాగుంటాయి క్వాలిటీ. చూడండి, వేరే క్వాలిటీ, సూపర్ సారీస్ అండి. అందరూ మీకు నచ్చిన కలర్ వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, తొందరగా అయిపోవచ్చు కూడా. చాలామంది తీసుకుంటున్నారండి. తొందరగా ఆర్డర్ పెట్టుకోండి అందరూ. మరి మా ఛానల్ కూడా ప్రతి వీడియోని చూడండి, లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో విలువైనది. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. మరి తప్పనిసరిగా ఈ సారీస్ తీసుకోండి, చాలా బాగున్నాయి. చూసారా, వర్క్ కూడా బ్లౌజ్కి చాలా బాగా వచ్చింది. చూడండి, చాలా బాగున్నాయి. కలర్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్ చాలా బాగుంది. తప్పనిసరిగా వీడియోస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్తే అండి. మరి బాయ్ బాయ్.